నేను నాకున్నటువంటి అనుమానం Peddireddi RaviKiran గారు చెప్తారని అనుకుంటున్నాను. ఆదానితో జరిగినటువంటి ఒప్పందాలకు సంబంధించినటువంటి విషయంలో అవి ఇంకా అమల్లోకి కూడా రాలేదు, ఇంకా అవి రాలేదు, రావటానికి కూడా టైం ఉంటది. వాటికి సంబంధించినటువంటి రద్దుకు సంబంధించినటువంటి విషయంలో ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు నిర్ణయం తీసుకోవట్లేదు?
రవికిరణ్ గారు, కృష్ణాంజనేయులు గారి ప్రశ్నకి మీరు సమాధానం చెప్తారా?
అవునండి, ఇప్పుడు ఇందాక నేను స్టార్టింగ్ లో కూడా మీకు కొంచెం చెప్పాను. ఇప్పుడు పీపీఏ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ గురించి రెండు వేల పంతొమ్మిది ముందు ఆ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పదివేల మెగావాట్లు పై చిలుకు, ఇందాక జగదీశ్వర్ గారు చెప్పారు, పై చిలుకు చేసుకుని ఆ రోజు యూనిట్ కి నాలుగు రూపాయల ఎనభై పైసలకి చేసుకోవడం జరిగింది. దీర్ఘకాలికంగా పాతిక సంవత్సరాలు చేసుకున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు నేను దాన్ని క్యాన్సిల్ చేస్తానంటే కేంద్ర రిన్యూవబుల్ సోర్సెస్ మంత్రి ఆర్కే సింగ్ గారు సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో లేఖ రాశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రెండు పేజీల లేఖలో చాలా స్పష్టంగా చెప్పారు మంత్రి గారు, ఇప్పుడు ఏదైతే ధరకు చేసుకున్నారో అది కాంపిటేటివ్ బిడ్డింగ్ ద్వారా అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో best rate number one. Number two, భవిష్యత్తులో ఇదే రేటు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఉంటుంది. మీకు ఇరవై ఐదు సంవత్సరాల్లో చాలా పవర్ రిక్వైర్మెంట్ ఉంటుంది, కోల్ ప్రొడక్షన్ కూడా తగ్గుద్ది, పర్యావరణానికి కూడా హాని కోల్ యూజ్ చేస్తే. సో దీనికి రేటు ఈ సమంజసంగా ఉంది, మీరు క్యాన్సిల్ చేయొద్దు అని రిక్వెస్ట్ చేశారు. మూడోది, పవర్ పర్చేస్ చేసిన అగ్రిమెంట్లు మీరు క్యాన్సిల్ చేసినట్లయితే చాలా ప్రమాదం వస్తుంది. ఒకవేళ క్యాన్సిల్ చేసినా సరే కోర్టులు ఒప్పుకోవు, మొత్తం డబ్బులు కట్టవలసి వస్తుంది. సో మీరు వాడుకోకపోయినా డబ్బులు కట్టవలసి వస్తే, సో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దని మంత్రి గారు లేఖ రాశారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు పెడచెవిన పెట్టి ఆయన క్యాన్సిల్ చేస్తే వాళ్ళు హైకోర్టుకి వెళ్తే హైకోర్టు విచారించి వడ్డీతో సహా పదకొండు వేల కోట్లు కట్టించింది. ఇది జరిగింది. అలాగే ఇప్పుడు సెకీ ఒప్పందం జగన్మోహన్ రెడ్డి గారు రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు చేసుకున్నారు. ఆ ఒప్పందం చేసుకున్నారు. సెకీ అంటే కేంద్ర ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం. ఇది కూడా అంతే. నేను అప్పుడు ఇప్పుడు చెప్పింది అదే. ఒక ఒప్పందం చేసుకున్నాక ఒక ఒప్పందం చేసుకున్నాక ఇరవై ఇరవై ఒప్పందం చేసుకున్నాక అది క్యాన్సిలేషన్ చేయాలి అంటే అయ్యే పని కాదు. గతంలో ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు చెంపలు వాయించారో కోర్టు, అలాగే ఇప్పుడు కూడా ఏం చేస్తే చెంపలు వాయిస్తారు.
రవికిరణ్ గారు ఏమన్నారు, మీకు ఆదానికి సంబంధించినటువంటి సెక్కీతో ఒప్పందాల విషయంలో అది సాధ్యం కాదండి, అలా ఒప్పందాలు మేము రద్దు చేసుకుంటే రేపు పొద్దున కోర్టులు కొని ఆక్షేపిస్తాయి అని అంటే ఆ ఒప్పందాల రద్దుకి బీజేపీ అంగీకరించటం లేదా?
ఇందాక నేను చెప్పిన కోర్టు జడ్జిమెంట్ కాపీ వీక్షకుల కోసం చూపిస్తాను చూపిస్తాను. పదిహేను మూడు రెండు వేల ఇరవై రెండున జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా గారు, చీఫ్ జస్టిస్ గారు, అండ్ జస్టిస్ నైనాల జయసూర్య కలిగిన బెంచి ఇచ్చినటువంటి జడ్జిమెంట్ అండి ఇది. డెబ్బై నాలుగు పేజీల జడ్జిమెంట్ ఆన్లైన్ లో ఉంది. వీక్షకులు ఎవరైనా ఇంట్రెస్టెడ్ పీపుల్ ఎవరైనా డౌన్లోడ్ చేసి చదివితే మీకు స్పష్టంగా అర్థమవుతుంది ఏ రకంగా కోర్టు వారు పీపీఏ అగ్రిమెంట్ని మీరు ఇష్టం వచ్చినట్టు క్యాన్సిల్ చేయటానికి వీలు లేదు, ఇది ఒక దీనికి ఒక చట్టబద్ధత ఉంది, మీరు అమలు చేయవలసిందే అని చెప్పి చేసిన జడ్జిమెంట్. వీళ్ళు వీళ్ళు ఎవరు బీజేపీ మనుషులేం కాదు కదా. బీజేపీకి ఏం కోపం, క్యాన్సిల్ చేసుకుంటే చేసుకుంటారు, మాకేం కోపం? ఆ జస్టిస్ వాళ్ళు మా బీజేపీ మనుషులేం కాదు కదా. కోర్టు కూడా బీజేపీ మనుషులని కృష్ణాంజనేయ గారు చెప్పగలిగితే మరి ఆయన ఇష్టం, మరి ఆయన విషయం ఏంటో. కోర్టే తప్పట్టింది, కోర్టు కట్టమంది, కోర్టు ఆదేశాలతో వడ్డీలతో సహా పదకొండు వేలు కట్టాల్సి వచ్చింది. ఇప్పుడు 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 మా ఇప్పుడు సెకీతో ఒప్పందం కూడా ఏదైనా ఉంటే, నేను ఓపెన్ గా డిబేట్ లో చెప్తున్నా, ఏదైనా ఉంటే సెకీ అనేది కేంద్ర ప్రభుత్వ సంస్థ, కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలే ఉన్నాయి, ఇద్దరు మాట్లాడుకోండి, టారిఫ్స్ ఏమన్నా అటు ఇటు చేయగలరు చెయ్యండి, అంతేగాని దీన్ని అలాగే మా ప్రభుత్వం కూడా ఎక్కడ క్యాన్సిల్ చేస్తామని అంటలేదు, పీపీఎల్ క్యాన్సిల్ చేస్తాం అంటే ఎందుకు అనకూడదని తెలుసు కాబట్టి. సో ప్రభుత్వంలో ఉన్నాము, మాకు విషయాలు తెలుసు కాబట్టి మాట్లాడుతున్నారు. మా ముఖ్యమంత్రి గారు మాట్లాడి అడ్జస్ట్ అడ్జస్ట్ చేస్తారు. కోర్టుకి క్యాన్సిల్ చేసినంత మాత్రం జరిగేది నష్టమే.
అవును.
మళ్ళీ దానికి పాతిక వేల కోట్లు, ముప్పై వేల కోట్లు, యాభై వేల కోట్లు మళ్ళీ కట్టమంటది కోర్టు, మళ్ళీ కట్టవలసిందే. శనిపోయా వందపోయా ఉంచుకుంది పోయా అని తయారవుద్ది. రేపు మళ్ళీ మన మన పరిశ్రమలకి విద్యుత్ కావాలి, అప్పుడు విద్యుత్ ఉండదు. రేపు అనకాపల్లిలో లక్ష అరవై వేల కోట్ల రూపాయలతో స్టీల్ ఫ్యాక్టరీ పెడుతున్నారు, దానికి విద్యుత్ కావాలి. ఆ మరి ఎన్ని సెమీ కండక్టర్ ఫ్యాబ్రికేషన్ యూనిట్లు వస్తున్నాయి, దానికి విద్యుత్ కావాలి. సో దీనిలో అనవసరంగా రాజకీయాలు చేయడం అనవసరం, నెంబర్ వన్.